హాయ్, హలో, నమస్తే. నేను మీ నళినిని. ఈరోజైతే నేను మటన్ మసాలా కర్రీని మంచి గ్రేవీతో చేసి చూపిస్తాను. స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకొని పట్టా, లవంగా, ఇలాచీని అయితే తీసుకోవాలండి. వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ గసగసాలను అయితే వేసుకొని లైట్గా వేగించుకోవాలండి. లైట్గా వేగిన తర్వాత ఒకసారి ఇలా తిప్పుకోవాలి.
అదే స్టవ్ పైన కుక్కర్ని అయితే పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక రెండు బేలీఫ్లను వేసుకోవాలి. బేలీఫ్ అంటే ఏం లేదండి, భోజవరాకు. సరే సర్లే మాకు తెలుసు అంటారా? తెలుసా కానీ నేను చెప్పాలి.
కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవి ఐదారు అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఒక కట్ట పుదీనా, ఒక మీడియం సైజ్ టమాటాని అయితే పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
టమాటా మొత్తం మగ్గేలోపు ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని, ఒక మీడియం సైజ్ టమాటాని అయితే ముందుగా వేయించి పెట్టుకున్న మసాలాలోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని ఇందులో అయితే వేసుకోవాలి. ఒకసారి ఈ మొత్తాన్ని కూడా
కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపుని అయితే ఇందులో వేసేసుకోవాలి.
ఇప్పుడైతే మనం తినేంత కారం అయితే వేసేసుకోవాలి. నేనైతే మూడు టూ టీ స్పూన్స్ ఆఫ్ కారం అయితే వేసేసుకుంటున్నాను. వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసేసుకున్నాను.
కొద్దిగా వాటర్ని అయితే పోసేసుకొని మొత్తాన్ని కూడా మసాలా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. మసాలా మొత్తాన్ని కూడా చక్కగా కలుపుకున్న తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి మటన్ అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి. ఈ మటన్ మొత్తం కూడా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మటన్ని వేసుకున్నాం కదా, ఈ కారం మసాలా మొత్తం కూడా ముక్కకు పట్టుకునే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని అయితే మనము కొద్దిసేపు అయితే మూత పెట్టి ఉంచు. ఇలా మూత పెట్టి ఉంచడం వల్ల ముక్కలోని ఉన్న వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. ఆ సార్ సర్లే మాకు తెలుసా అంటారా? మీకు తెలుసు అనే విషయం నాకు కూడా తెలుసండి, కానీ నేను కూడా చెప్పాలి కదా. ఒకసారి అయితే మూత తీసుకొని ఈ మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడైతే మనము సాల్ట్ని అయితే వేసుకోవాలండి. నేనైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే ఇప్పుడే వేసేసుకుంటున్నాను. వన్ టీ స్పూన్ మటన్ మసాలాను కూడా వేసేసుకున్నాను. ముందుగా కట్ చేసుకున్నటువంటి ఒక కొత్తిమీరని కూడా వేసేసుకున్నాను. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని అయితే నేను పోసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ పోస్తే వాటర్ వాటర్ అవుతుంది. ఇప్పుడైతే కుక్కర్ మూతను అయితే పెట్టుకొని విజిల్ని కూడా పెట్టుకొని ఆరు లేదా ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు అయితే పెట్టుకుంటున్నాను. కానీ ఆరు విజిల్స్కే ఉడికిపోతుందని నాకు అనిపించి నేనైతే కుక్కర్ మూతను అయితే తీద్దాం అనుకుంటున్నాను. ఒకేసారిగా కుక్కర్ మూతను తీయకండి, ఎయిరంతా పోయాకనే తీయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, ఎంత రెడ్డిష్గా కనిపిస్తుంది కదా. సో చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకున్నాను. చూడండి భలే కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే దీన్ని గార్నిష్ని కూడా చేసేసుకున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.